బాబా వంగా కొన్ని రాసుల వారి గురించి ప్రత్యేకంగా అంచనాలు వేశారు. ఆమె అంచనాల ప్రకారం రాబోయే 6 నెలలు కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుందని, ఆర్థిక విజయాన్ని సాధిస్తారని చెప్పుకొచ్చింది. బాబా వంగా గురించి తెలియని వారుండరు. 12 సంవత్సరాలు సాధారణ జీవితం గడిపిన తర్వాత ఆమె జోస్యం చెప్పడంలో నిపుణురాలిగా మారి బాబా వంగాగా ప్రసిద్ధి చెందింది. బల్గేరియన్ ప్రవక్త బాబా వంగా చాలా అంచనాలు నిజమయ్యాయని చెప్తారు. బాల్యంలోనే చూపు కోల్పోయిన బాబా వంగా దశాబ్దాల క్రితమే అనేక సంఘటనలు అంచనా వేశారు. ఆమె చెప్పిన వాటిలో చాలా వరకు నిజమని ఇప్పటి వరకు నిరూపించాయి. ఆమె 2025 సంవత్సరానికి కొన్ని భయానక అంచనాలకు కూడా వేసింది. గత కొన్ని రోజులుగా బాబా వంగా అంచనాలు భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోని ఇతర దేశాల్లో సంచలనం సృష్టిస్తున్నాయి. ఎన్నో ఏండ్లుగా బాబా వంగా చెప్పిన జోస్యం చాలా వరకు నిజమయ్యాయి. ఎంతో మంది నమ్ముతారు కూడా. అయితే 2025లో ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో వినాశకరమైన భూకంపాలు సంభవిస్తాయని బాబా వంగా చాలా సంవత్సరాల క్రితమే అంచనా వేశారు. దీని కారణంగా పెద్ద ఎత్తున విధ్వంసం జరుగుతుంది. పెద్ద సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోతారు. గత కొన్ని రోజులుగా అమెరికా నుండి ఆసియా ఖండం వరకు అనేక భూకంపాలు సంభవించాయని నివేదించారు. భారతదేశంలో ఢిల్లీ నుండి బీహార్, బెంగాల్ వరకు భూమి కంపించిందని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ విపత్తులన్నిటినీ చూసి బాబా వంగా జోస్యం నిజమవుతుందని జనాలు భయపడుతున్నారు. అయితే ఈసారి విపత్తుల గురించి కాకుండా రాసుల గురించి జోస్యం చెప్పారు. బాబా వంగా ముఖ్యంగా కొన్ని రాసుల గురించి అంచనాలు వేశారు. ఆమె అంచనాల ప్రకారం రాబోయే 6 నెలలు కొన్ని రాసులకు ఆర్థిక విజయాన్ని తెచ్చే అవకాశం ఉందని, కొందరు లక్షాధికారులుగా మారి తమ ఆర్థిక లక్ష్యాలను సాధించవచ్చని చెప్పుకొచ్చారు. రాబోయే 6 నెలల్లో లక్షాధికారులుగా మారే అవకాశం ఉన్న 4 రాసుల గురించి వివరించారు.
మేషరాశిలో జన్మించిన వ్యక్తులు రాబోయే 6 నెలల్లో కొన్ని మార్పులు జరిగి కొత్త అవకాశాలు వస్తాయట. కాబట్టి మేషరాశి వ్యక్తులు తమ మార్గంలో వచ్చే మార్పులను స్వాగతించాలని సలహా ఇచ్చారు. ఈ కాలం తెలివైన డబ్బు నిర్ణయాలు తీసుకోవడానికి, ఉద్యోగాలు మార్చడానికి లేదా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి మంచిదని చెప్పారు. వృషభ రాశి వారు రాబోయే 6 నెలల్లో వారి పాలక గ్రహం బలమైన మద్దతును తెస్తుంది. వారు తెలివిగా పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయమని, వారి ఇమేజ్ను మెరుగుపరుచుకోవడానికి, వారి కృషికి ప్రతిఫలాలు ఆస్వాదించడానికి ఇది ఒక గొప్ప అవకాశం అని తెలిపారు. మిథున రాశి వారికి రాబోయే 6 నెలల్లో వారికి కొత్త అదృష్ట ద్వారాలు తెరిచే అవకాశం ఉంది. అనేక ఊహించని అవకాశాలు, అదృష్ట సంబంధాలు, స్పష్టమైన ఆలోచనలతో వారు డబ్బు సంపాదించడానికి అవకాశం వెతుక్కుంటూ వస్తుందట. సింహరాశి వారు రాబోయే నెలల్లో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం కానీ ఉద్యోగాలు మారడం వల్ల కానీ మంచి ఫలితాలను తెస్తుందని, ఇప్పుడు బలమైన పునాదిని నిర్మిస్తే కనుక మీ కెరీర్లో పెద్ద విజయం, ఆర్థిక వృద్ధిని చూడవచ్చని తెలిపింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.